నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ సమీపంలో గల జిపిఆర్ కళ్యాణ మండపం నందు అంగరంగ వైభవంగా సిక్స్ యార్డ్స్ ఎగ్జిబిషన్ ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ నందు దాదాపు నలభై స్టాల్స్ ను వివిధ రాష్ట్రాల నుండి వివిధ రకాల jewellery, saris, cottons, kurtis, lehengas, appliances, food item తదితర ఐటమ్స్ ను ప్రత్యేక స్టాల్స్ ను ఏర్పాటు చేసి అప్ టు ఫార్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంటుంది అని తెలియజేశారు. ఈ ఎగ్జిబిషన్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో మాత్రమే ఉంటుందని, ఈ ఛానల్ చూసి వచ్చిన వారికి ఎంట్రీ పూర్తిగా ఉచితం అని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి విచ్చేసి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు రామ్మోహన్ రెడ్డి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
నమస్తే అండి, నా పేరు యజ్ఞారెడ్డి. జీపీఆర్ గ్రాండ్లో సిక్స్ యార్డ్స్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి ఆ, చీరలు, dress materials, kurtis, jewelleries, all type of materials దొరుకుతుందండి. ఉమెన్స్ కావాల్సిన అన్ని రకముల వెరైటీస్ దొరుకుతాయండి. మీరందరూ తప్పకుండా విచ్చేసి ఈ ఎగ్జిబిషన్ని సక్సెస్ చేయాలని ఆ, మా విన్నపం అండి, కోరుకుంటున్నాము.
మేడం, ఇక్కడ ఎన్ని స్టాల్స్ ఏర్పాటు చేశారు మేడం?
ఆ, నలభై స్టాల్స్ వరకు ఉన్నాయండి. అన్ని స్టాల్స్ కూడా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి, బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. సో మీరందరూ తప్పకుండా రావాలి.
ఈ ఎన్ని రోజులు ఉంటుంది ఈ ఆఫర్ ఇది?
త్రీ డేస్ అండి, ఆరు, ఏడు, ఎనిమిది మూడు రోజులు జరుగుతుంది. ఆల్రెడీ టూ డేస్ అయిపోయిందండి. ఇంకా వన్ డే ఫుల్ సబ్స్టెంట్గా అందరికీ పనికొచ్చే మెటీరియల్తో సిక్స్ యార్డ్స్ ఎగ్జిబిషన్ రెడీగా ఉందండి. ప్లీజ్ కమ్, అందరికీ welcome అండి.
ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది మేడం ఇక్కడ?
చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారండి. డిస్కౌంట్ ప్రైజులతో, హోల్సేల్ ప్రైజులతో చేస్తున్నారు. తప్ప-
ప్రత్యేక ఆఫర్లు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
ఆ, ఉన్నాయండి. ఆఫర్ ప్రైస్, అదే డిస్కౌంట్ అంటేనే ఆఫర్ కదా. సో
మినిమం ఎంత ఉంటుంది మేడం అప్ టు ఆఫర్స్? అంటే టెన్ పర్సెంట్, థర్టీ పర్సెంట్ అట్లా ఏమైనా ఉందా?
ఫార్టీ పర్సెంట్ వరకు ఉంటుందండి, forty fifty Percent వరకు ఉంటుంది.
Up to forty. ఓకే, మీ పేరు మ్యామ్?
నా పేరు యజ్ఞారెడ్డి అండి.
Thank you so much.
వచ్చాము క్లాసీ మెస్సీ డిజైనర్ స్టూడియో.
మన నెల్లూరులో ఎగ్జిబిషన్ పడ్డది, సిక్స్ యార్డ్ ఎగ్జిబిషన్ జీపీఆర్ గ్రాండ్లో. చాలా బాగా సేల్ ఉంది ఇక్కడ అండ్ జనాలు కూడా చాలా బాగా వస్తున్నారు. త్రీ డేస్ ఉంది ఇక్కడ, సిక్స్ ఎయిట్ సెవెన్ ఎయిట్ చాలా బాగుంది.
ప్రైస్ విషయానికి వస్తే మీరు ప్రత్యేక డిస్కౌంట్లు ఏమైనా ఉన్నాయా?
ప్రైస్ విషయానికి వస్తే చాలా తక్కువ ప్రైజెస్లో థౌసండ్ రూపీస్ నుంచి పడితే ఫైవ్ థౌసండ్ వరకు సెట్స్ వస్తున్నాయి మన దగ్గర ఇక్కడ జీపీఆర్ గ్రాండ్లో. Six seven eight three days ఉందండి. కస్టమర్స్ కూడా చాలా బాగా వస్తున్నారు.
కలెక్షన్ మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మేము కలెక్షన్ మొత్తం జైపూర్, అహ్మదాబాద్, బాంబే నుంచి తీసుకొస్తాం అండ్ మొత్తం హోల్సేల్లో ఇచ్చేస్తామండి మేము ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టేసి.
మీ పేరండి?
నా పేరు వాజిద్ అండి, Hyderabad in Banjara Hills.
Thank you.
Hello అండి, నా పేరు నీరు. నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. నా స్టాల్ పేరు నీరు డిజైనర్స్. మా స్టాల్లో ఏంటంటే ఎవ్రీథింగ్ ఉంటాయండి. మీకు టూ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయి అన్ని శారీస్. టిష్యూస్ ఉంటాయి, మీకు సమ్మర్ లెనిన్ కాటన్స్ ఉంటాయి. మీకు అన్ని చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, చిన్న ఏజ్ పిల్లలకి షిఫాన్స్, చినాన్ క్రేప్స్ అన్నీ ఉంటాయి. పైతానీ దగ్గర నుంచి అన్ని అన్ని వెరైటీస్ పెడతామండి. ఇక్కడ మీకు నెల్లూరులో జీపీఆర్లో జరుగుతుంది ఎగ్జిబిషన్. ఇక్కడ ఆల్ స్టేట్స్ నుంచి వచ్చారండి. కలకత్తా నుంచి వచ్చారు, మళ్ళీ కాశ్మీరీ నుంచి వచ్చారు, డ్రెస్ హైదరాబాద్, విజయవాడ, ఆల్ బొటిక్స్ అన్నీ వచ్చాయండి. మీకు ఇక్కడ సమ్మర్ కలెక్షన్ ఉంటుంది, ప్లస్ వెడ్డింగ్ కలెక్షన్ అన్నీ ఉంటాయండి. మీకు ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒక్క దగ్గరికే వస్తే అన్ని టైప్ ఆఫ్ శారీస్, డ్రెస్సెస్, చెప్పల్స్ అన్నీ దొరుకుతాయి. జ్యువెలరీ. మీరు షాపింగ్ కోసం ఒక్కొక్క షాప్కి వెళ్ళి ఒక తిరిగి షాపింగ్ చేసి స్ట్రైన్ అయ్యేదానికంటే మీరు ఒక్కసారి ఇక్కడ విజిట్ చేశారంటే ఎవ్రీథింగ్ అన్నీ ఒక్కసారి అయిపోతుంది మీకు షాపింగ్ కూడా.
ప్రత్యేకంగా మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు మేడం ఈ కలెక్షన్ అంతా కూడా?
మేము అన్ని కలకత్తా, వారణాసి డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి. మీకు షాప్స్ కంటే కూడా మేము ఇంకా డిఫరెంట్గా తెస్తాము. దట్ మీకు ప్రైజెస్ కూడా మా దగ్గర రీజనబుల్గా ఉంటుంది.
రేటు విషయానికి వస్తే ఎలా ఉంటుంది?
రేట్ అంటే మీకు కంపారిటివ్ ఎక్కడైనా సరే మార్కెట్ మీరు షోరూమ్స్, పెద్ద పెద్ద షోరూమ్స్ ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఎగ్జిబిషన్ హండ్రెడ్ పర్సెంట్ మేము తక్కువకే ఇస్తాం. ఎందుకు అంటే కూడా ఎందుకంటే మేము ఎగ్జిబిషన్ రెగ్యులర్గా కొత్తవి తీసుకొచ్చి కస్టమర్కి వెరైటీస్ అందించాలి. That reasonable prices ఇస్తాం కాబట్టి ఎగ్జిబిషన్స్ని కస్టమర్స్ ఇంతగానంగా ఆదరిస్తున్నారు.
మీ పేరు మ్యామ్?
నా పేరు నీరు అండి. నా స్టాల్ పేరు నీరు designers from Hyderabad.
Thank you so thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.